లక్ష్మీ ప్రసాద్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. స్వరూప గారు ఊరు రంగాపూర్ మీ శ్రీవారి ఆలయం నాలుగు స్థానం వద్దకు వచ్చి లక్ష్మీ ప్రసాద్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
కెమెరా వెనక్కి తీసుకుని
ఉండు ఉండు ఉండు, వదలుతాను సార్. వన్
ఊరు భీమవరం.
ఉండులే.
చాలా అయిపోయింది కదా, ఇంకెందుకు? వన్ మినిట్ వచ్చింది, ఫైవ్ మినిట్స్ వచ్చింది.
సార్ చెప్పు.
ఇది తిరగండి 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 తిరగండి.
Okay okay
ఒక second sir.
Sir sir one second sir, one second sir, one second sir, one second sir, ఉండండి.
sir కొంచెం జరుపుకోండి సార్.
okay sir.
Okay sir, రండి సార్.
కొంచెం స్లోగా ఇలా వచ్చేయండి సార్, స్ట్రైట్గా ఇలా వచ్చి ఇలా వచ్చేయండి సార్.
స్ట్రైట్గా ఎట్లా సార్? ఈ పక్క ఈ పక్క సార్, కారు ఈ పక్క.
నా గేట్ గేట్ నా.
వెనక్కి రండి సార్, ఆ కెమెరానే స్లో.
వెహికల్ వెహికల్ వెనకాల.
పేరు వెనక.
ఆపితే సార్.
వాడు వెళ్ళిపోతా తిరుక్కోను. గురు నమస్తే గురు. నువ్వు ఆడ బండి మనం పో.
ఓ ముసలి madam madam side straight అది.
కొంచెం సైడ్ ఉంది.
మాట్లాడుతాను
Thank you.
మాట్లాడుతాను.
ఏమవుతుంది?
బాగుంది.
ఏం ప్లేయర్ నా?
Madam one minute.
Thank you.
నా తీసుకున్నా.
రానా?
నా వేసుకుందాం.
Madam madam stop.
Okay, thank you. Thank you so much. Thank you.
అట్టే నడుచుకుంటారండి మేడం, విజువల్ వన్ మినిట్ అట్టే రండి స్లోగా.
Yeah, yeah. I just uh,
రీల్స్లో పెట్టుకోవాలి.
Madam this way this way madam.
ఇటు రండి, మేము దొరకపోతాం.
నా గణేష్ అన్న
thank you so much. Thank you.
సర్లే.
మెల్లగా రండి మేడం, మెల్లగా అన్న మేడం.
ఓకేనా, thanks నా, thanks.
Phone వెనక్కి.
ముందర పెట్టినా అన్న కెమెరా
నా కెమెరా ఏడుంది?
చూపిస్తాను
చూడు.
నా స్క్రీన్లో చూపిస్తా కొంచెం.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కోరుకుంటూ నేను మా అబ్బాయి, పెద్ద అబ్బాయి అశోక్ గల్లా ఈరోజు దర్శనం చేసుకుని వచ్చాము. అశోక్కి భక్తి చాలా ఎక్కువ ఉంటుంది. దేవుడు అంటే చాలా ఆ, ఇష్టం కాబట్టి ప్రతిసారి ఇక్కడికి వస్తూ ఉంటారు. నేను కూడా ఆయనతో వచ్చాను ఈసారి. అట్లాగే ఈ ఈ వారం ఆయన సినిమా దేవకి నందన వాసుదేవ డివైన్ థ్రిల్లర్ అనుకోవచ్చు, అది రిలీజ్ అయింది. కొన్ని కారణాల వల్ల కొంచెం స్లో అయినా రోజు రోజు పికప్ అవుతా ఉంది. చాలా మంచి సినిమా, నేను కూడా చూశాను. మా అబ్బాయి అని కాదు కానీ యాక్టింగ్ అయినా డైరెక్షన్ అయినా స్టోరీ అన్నీ బాగుండాయి. చాలా ఎంటర్టైనింగ్ థ్రిల్లర్ అని నేను అనుకుంటున్నాను కాబట్టి అందరినీ చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
Next సినిమాలు ఏమైనా ఉన్నాయి సార్? కొత్తవి ఏమన్నా?
Govinda
next సినిమాలు
sir.
అందరికీ నమస్కారం అండి. Thanks for coming. Yeah, నేను యాక్చువల్గా సినిమా రిలీజ్ ముందే వద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. అక్కడ కొన్ని విషయాలు జరుగుతుంటే ఉండాల్సి వచ్చింది. అండ్ ఫైనల్గా ఇప్పుడు హ్యాపీగా ఉంది సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇక్కడ రావటం అనేది. ఎందుకంటే నాకు కూడా um, ఆ, రోజు రోజుకి సినిమా కలెక్షన్స్ ఇవన్నీ పెరుగుతున్నాయని వినేసరికి ఇంకా డెఫినెట్గా రావాలి అనిపించి వచ్చేసాను. ఆ, ఇదంతా స్వామివారిదే అనుకుంటున్నాను. Thank you.
Next projects ఏమైనా అనుకున్నా కొత్తవి ఏమన్నా?
నెక్స్ట్ ప్రాజెక్ట్ సితారా ఎంటర్టైన్మెంట్స్లో ఉందండి ఒక ప్రాజెక్ట్. ఆల్రెడీ ఆల్రెడీ ఒక స్కెడ్యూల్ చేసేసాము. యూఎస్ న్యూయార్క్లో ఒక ట్వంటీ ఎయిట్ డేస్ కట్టి స్కెడ్యూల్ అయిపోయింది. ఇంకా ఈ సినిమా రిలీజ్ తర్వాత ఇంకా దాని మీదే వర్క్ ఇంకా. Thank you.
Thank you.
ఒకసారి ఇద్దరు కలిసి వచ్చాను.
వాసన్న చెప్పు, ఆయనకే ఇంపార్టెంట్. నా వాసన్న రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నంట.
కొంచెం సైడ్ వచ్చేసి.
ఆడాడు గుడి ముందు ఆయనే హీరో. గురు.